వడగండ్ల వానతో నష్టపోయిన రైతులెవరూ అధైర్యపడొద్దన్నారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అన్నదాతలకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. వడగండ్ల వానతో నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటామన్నారు. పెద్దపల్లి జిల్లాలో పలు గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటించి వర్షాలతో నష్టపోయిన పంటలను పరిశీలించారు.
ఇతరత్ర గ్రామాలలో కూడా చిన్న చిన్న పంట నష్టం జరిగింది. మేజర్గా మాత్రం ధూళికట్టల దాదాపు రెండు వందల ఎకరాల పైచీలకు ఇవాళ మరి మక్క పెర్రెలు కానీ కొంత అక్కడెక్కడ వరి ప్యాడీ కానీ ఇవాళ వడగండ్ల వర్షానికి మరి రాళ్ల వర్షం వచ్చి ధ్వంసం కావడం జరిగింది. తెలంగాణ సంబంధిత కలెక్టర్ గారితో, జిల్లా వ్యవసాయ అధికారి గారితో కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ కమిషనర్కు కమిషనర్ అయినటువంటి రామ కృష్ణారావు గారికి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా రైతులకు నష్టపరిహారం ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. రావులపల్లి.